నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు మా గార్డెన్లో రెండు రకాల లిక్విడ్లు నేను రెడీ చేశానండి. అదేంటో చూపిస్తాను. ఈ చాలా మంచి పవర్ఫుల్ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అండి. ఈ మొక్కలు బాగా ప్రభావం చూపుతాయి. ఇట్లాగా ఎక్కువ అల్లం కొన్నానండి. ఈ అల్లాన్ని నేనేం చేశానంటే ఇట్లా వాటర్లో నానబెట్టేశాను. మొత్తం వాటర్లో నానబెట్టేసి ఇట్లాగా తొక్క తీసేసుకున్నాం మొత్తం. ఇది మనం అల్లం పేస్ట్ పట్టుకోవడానికి, అల్లం పచ్చడి పెట్టడానికి ఉప ఉపయోగపడుతుందని ఒక రెండు కేజీలు అల్లం అనమాట. ఇది తొక్క తీగ మిగిలినది ఇట్లా ఉంచుకున్నాం. అయితే ఈ అల్లం తొక్కు తీసాను కదండి, ఇదిగోండి ఈ అల్లం తొక్కు తీసాను కదా, ఇది చూసారా, ఈ తొక్కు ఇదంతా ఈ అల్లంలో వచ్చిన మట్టిలో వచ్చిన ఈ మట్టి వాటర్ అన్నమాట, అల్లం మట్టి వాటర్ ఇది. తర్వాత తొక్కు ఇదంతా కలిపి నేను ఇప్పుడు ఇలాగ ఉంచుకున్నాను అనుకోండి సాయంత్రం వరకు. ఇప్పుడు ఇప్పుడు తొక్క తీసాను, సాయంత్రం వరకు ఉంచుకుంటే ఈ అల్లం తొక్కులో ఉన్న రసం అంతా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. ఈ వాటర్లోకి వచ్చేస్తే ఈ వాటర్ బాగా అల్లం వాసన వస్తుందన్నమాట. ఇది మొక్కల మీద మనం స్ప్రే చేసుకుంటే వర్షాలు తగ్గినాక మనకి ఏదో ఫంగస్ వస్తూ ఉంటాయి కదండి, మనకి ఏ ఒకటి పురుగులు గుడ్లు పెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లాగా మొక్కల ఆకులు డ్యామేజ్ అయ్యి ఇలా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేస్తామంటే పవర్ గలది ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్ మనం చేసి మనకు మొక్కలకి మీద స్ప్రే చేస్తే అవన్నీ మొక్కల ఆకులన్నీ కూడా చక్కగా మంచిగా పాడైపోయే పాడైపోయే స్టేజ్కి వచ్చేవి కూడా మంచిగా రెడీ అవుతాయి. అందువల్ల నేను ఏం చేస్తానంటే ఈ అల్లం తొక్కుతో చేసిన ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ అన్నమాట. ఫెర్టిలైజర్ అనొచ్చు ఇది, ఎందుకంటే మనకి ఇది ఫంగిసైడ్ బాగా ఉపయోగపడుతుంది కాబట్టి అల్లం ఇది మనం ఈ వాటర్ని మనం స్ప్రే చేసుకోవచ్చు మొక్కలపై అన్నమాట. నేను ఆ విధంగా నేను ఇప్పుడు చేసింది నేను ఈవినింగ్ నేను మొక్కలపై స్ప్రే చేస్తాను. అది ఏ విధంగా చేస్తారో, మొక్కల మీద ఎలా ఉంటే ఆకులు ఎట్లా చేయాలో నేను చూపిస్తానండి. చూసారా, ఇదిగోండి పొద్దున్న నానబెట్టాను కదా, నెలలేసి ఉంచాను అలాగా, ఇంకా అదే నానబెట్టడం అవుతుంది. ఇలా తీసాను. ఇప్పుడు ఇలా పిసికేస్తే దీంట్లో ఉన్న రసం అంతా దీంట్లోకి వస్తుంది. ఈ మట్టితో పాటు ఈ ఈ వాటర్ కూడా చక్కగా మంచి చాలా పవర్ఫుల్గా వాసన వస్తుందండి అల్లం వాసన. లిక్విడ్ని మనం చేయాలి మొక్కలపై స్ప్రే చేస్తే మంచి, సాయంత్రం పూట మనం చేయడం వలన ఈ మొక్కలపై వచ్చే పురుగులు ఉంటాయి కదా, సాయంత్రం పూట పురుగులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఈ ఫెర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుంది. ఇది చక్కగా ఇలా పిసికేసుకుంటే మొత్తం దీంట్లో ఉన్న రసం అంతా దిగిపోయింది. ఇప్పుడు దీన్ని చక్కగా వడకట్టేసి నేను స్ప్రే బాటిల్ వేసి నేను మొక్కలకి ఇచ్చేస్తాను. ఇట్లాగ ఇచ్చుకోవడం వల్ల మొక్కలకి ఏ పురుగులు రాకుండా ఉంటుంది. చక్కగా గుడ్లు పెట్టి వెళ్ళిపోతాయి కదా, అలాంటి వాటికి ఇంక మొక్క మీద రాకుండా ఈ వాసనకి అవి పురుగులు అవి రాకుండా పారిపోతాయి అన్నమాట. ఇలా పారిపోవడం కోసం మనం మొక్క దగ్గరికి రాకుండా ఎటువంటి చెడు పురుగులు రాకుండా చేయడానికి ఇలాంటి పవర్ఫుల్ ఇలాగ లిక్విడ్స్ ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఈ విధంగా చేశాను. ఇదిగోండి రెండు అల్లం ముక్కలు ఉన్నాయి. ఇది మళ్ళీ చెదగొట్టేసి ఇది మొక్కల్లో వేసేస్తాను. ఈ అల్లం మట్టి వాటర్ని నేను వడకట్టుకున్నానండి. మొత్తం పిప్పంతా పిండేసి వడకట్టుకొని చక్కగా స్ప్రే బాటిల్ వేసి నేను ఈవినింగ్ పూట నేను మొక్కలకి స్ప్రే చేస్తున్నానండి. ఇట్లా చాలాసార్లు చేశాను, చాలా మంచి రిజల్ట్ ఉందండి. నేను అనుభవపూర్వకంగా ఇది చేసి మీకు చూపిస్తున్నాను. చూసారా, అయ్యి ఈ బత్తాయి తొక్కలు అనమాట. ఈ బత్తాయి తొక్కలన్నీ నేను ఈ బియ్యం కడిగిన వాటర్లో నేను వేసి ఉంచాను. ఒక టూ డేస్ అయిందండి. మనకు అన్నీ ఒకసారి రావు కదా, ఏ రోజు వచ్చినాయి ఆ రోజు అట్లా వేస్తూ ఉంటా. ఇలా వేయడం వలన మనకి మంచి లిక్విడ్ తయారైంది. ఇది మనకి సాయిల్లో మనకి చక్కగా ఎసిడిక్ సాయిల్ రెడీ చేస్తుంది. ఇది ఎసిడిక్ సాయిల్ ఉండాలి కాబట్టి మనకి ఈ వర్షాల్లో మట్టిలో ఉన్న సారం అంతా పోద్ది కాబట్టి మళ్ళీ ఇది ఈ వాటర్ ఇవ్వడం వలన మనకి మళ్ళీ ఎసిడిక్ సాయిల్ తయారవుతుంది. మొక్కలకు మంచి బలాన్ని ఇస్తుంది అన్నమాట. ఈ మట్టిలో న్యూట్రల్గా ఉన్న మట్టిని ఎసిడిక్ సాయిల్గా మనకి ఇది మారుస్తుంది. దీన్ని మనం దీన్ని కూడా మనం వన్ is to two రేషియోలో మనం ఇవ్వచ్చు. ఈ విధంగా మొక్కలకి మనం ఇంట్లోనే వేస్ట్ అని అనుకోకుండా మన ఇంట్లో వ్యర్థాలతోటే మనం ఈ విధంగా మనం మొక్కలకి చక్కటి ఆహారాన్ని అందించవచ్చండి. చక్కగా ఇలాంటి ఫుడ్ని ఇవ్వడం వల్ల అవి మంచి గ్రోత్ ఉండి మంచి కలర్ వచ్చేస్తాయి. కాయలు పళ్ళు అన్ని కలర్ మంచి రంగు వస్తాయి. తర్వాత కాయలు ఎక్కువగా రావడానికి ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే సాయిల్ని గుల్లబారుస్తుంది. తర్వాత మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఇలాంటి లిక్విడ్స్ అన్నీ మొక్కలకి అందిస్తాయి అన్నమాట. ఇదిగోండి ఈ వాటరు ఫోర్ లీటర్ వాటర్. ఇది ఈ ఫోర్ లీటర్ వాటర్లో మనకి బత్తాయి తొక్కలతో చేసిన లిక్విడ్ మనకి ఈ విధంగా మనకి ఎంత వచ్చింది, టూ లీటర్స్ వచ్చింది. ఈ టూ లీటర్స్ని మనం ఇప్పుడు ఈ ఫోర్ లీటర్ల దాంట్లో కలుపుకున్నాం. అంటే వన్ is to two రేషియోలో మనం ఇది కలుపుకున్నమాట. వన్ is to two రేషియోలో ఇస్తే ఇది ఇప్పుడు టమాటా మొక్కలకి ఇస్తే అండి, ఈ టమాటా మొక్కలు ఎసిడిక్ సాయిల్ గల వాటిని బాగా ఇష్టపడతాయండి. అందువల్ల మనం టమాటా మొక్కలకి ఇద్దామండి. చూసారా, టమాటాలు ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయండి. ఇట్లా కాయలు పిండి మీద ఉంది. ఇలాగా ఈ పిండి మీద ఉన్నప్పుడు మనం బత్తాయి తొక్కలతో చేసింది ఇక పూత అండి. పూత పిండి బాగా వస్తుంది టమాటా మొక్కలకి. ఈ టైంలో మనం మనం ఈ బత్తాయి తొక్కలతో చేసిన లిక్విడ్ మనం అలా ఈ మొక్కలకి ఇస్తే, టమాటా మొక్కలకి ఇస్తే చాలా బాగా ఇష్టపడతాయండి. ఇష్టమై మంచి కాత వస్తుంది, మంచి రంగు కూడా వస్తాయి కాయలు. కాయలు పగిలిపోవడం అంటూ ఉంటుంది కదండి, అట్లాంటిది లేకుండా చక్కగా కాయలు మంచిగా ఇంప్రూవ్ అవుతాయి. ఇగో చూసారా, అంత పూత మీద ఉందండి టమాటా మొక్కలు. ఇవన్నీ మొన్న ఒక నెల ముందు వేసండి ఇవన్నీ. ఇవన్నీ మంచి పూత, ఇవన్నీ పూత మీద ఉన్నాయి. ఇలాంటప్పుడు మనం లిక్విడ్స్ ఇచ్చామనుకోండి మంచి కా కాపు బాగా వస్తుందండి, ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది. మంచి సైజు గల కాయ మనం తీసుకోవచ్చు అనమాట. కాయల సైజు పెరగడానికి అవకాశం ఉంటుంది, ఈల్డింగ్ బాగా వస్తుంది. అలాంటప్పుడు మనం ఈ కొద్దిగా శ్రమ అనుకోకుండా మనం చేసుకుంటే మనకి చక్కగా మనం మిద్దె తోటలో మంచి మంచి టమాటాలని మనం తీసుకోవచ్చు అనమాట. మిర్చి అండి ఇప్పుడే చక్కగా పూత రెడీ అవుతుంది. ఇది కూడా పూత వస్తుంది, ఇప్పుడు ఇప్పుడే వస్తుంది పూత. ఇలా పూత వచ్చినప్పుడు మనం ఈ ఇప్పుడు ఈ బత్తాయి తొక్కలతో చేసినది ఇస్తే వీటికి కూడా మంచి బలం ఉంటుందండి, కాయలు మంచిగా పెరుగుతాయండి, గ్రోత్ కూడా చాలా బాగా ఉంటుందండి. మొక్క మిర్చి ఎక్కువ కాస్తుంది, ప్లాంట్ కూడా చాలా హెల్తీగా ఉంటుందండి ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల. అందుకే మిర్చి మొక్కలకు కూడా నేను ఈ లిక్విడ్ని ఇస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. Thanks అండి.